అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను కిరాణా షాప్కి అయితే వెళ్తున్నా. మా ఇంటి నుంచి త్రీ మినిట్స్లో అయితే షాప్కి వెళ్ళొచ్చు. త్రీ మినిట్స్ వాక్ డిస్టెన్స్ అనమాట. నేను వెళ్తున్నప్పుడు కుక్కలు, కోళ్ళు, అక్కడక్కడ ఒక్కొక్క ఉడత మా పైనుంచి ఎగురుకుంటూ పోయినాయి. రామచిలకలు, చిన్న చిన్న ఊరపిచ్చుకలు. అవి ఇప్పుడు పల్లెటూరులో తప్ప ఎక్కడ కనిపించట్లేదు, కానీ మా ఏరియాలో అయితే ఉన్నాయి. పిచ్చుకల అరుపులు ఉదయాన్నే చాలా బాగుంటాయి వినసొంపుగా. నేను ఈ దారి బంద్ ఉందనుకోని చుట్టూ తిరిగి వద్దాం అనుకున్నా. ఆ ముందు ఒక వ్యక్తి ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తుంటే చూశాను. ఈ దారి గుండా రావాలంటే డౌట్ డౌట్ గా రావాల్సి వచ్చింది. ఫస్ట్ కరెక్ట్ గా త్రీ మినిట్స్ అయితే నడిచాను. కిరాణా షాప్ లో ఒక ఆయిల్ ప్యాకెట్, బొబ్బరి పప్పు, కర్ర అయితే తీసుకున్నాను. మొత్తం మట్టి మట్టి అయింది కదా, జేసీబీతో తవ్వారు మొత్తం. పల్లెటూరులో ఉంటే వాళ్ళలో వీళ్ళలో బదులు అడగొచ్చు. మేము ఉండేది పల్లెటూరు కాదు, అలానే సిటీ కాదు. ఖమ్మంకి ఎంట్రన్స్ లో మేము ఉండే ఏరియా. ఎవరిని ఏమి అడగలేక పోయి కొనుక్కొచ్చుకుంటున్నా. ఇంట్లో ఏ ఒక్కటి లేకపోయినా మా చిన్న సంసారం అయితే వెళ్ళదు, పూట గడవదు. ఉన్న కొంచెం ఆయిల్తో అయితే పాపకి పోపు అన్నం వేసి పంపించాను. మళ్ళీ వంట చేయాలి. మీరైతే వీడియోకి ఒక లైక్ చేయండి అబ్బా.